పుష్ప 2 సినిమా చూస్తూ థియేటర్లోనే డ్యాన్స్ చేశారట మహేష్ బాబు కూతురు సితార. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సితార గురించి మనందరికీ తెలిసిందే. ఒక స్టార్ కిడ్గా మంచి పేరు ప్రఖ్యాతలు పొందింది. మహేష్ బాబు కూతురిగా మంచి పేరు తెచ్చిపెడుతోంది సితార. ఇక ముఖ్యంగా మరి తన హ్యాబిట్లలో డ్యాన్స్ అనేది ఒకటి. తనకి డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఏ హీరో పాటలకైనా సరే డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. ముఖ్యంగా Superstar Mahesh Babu పాటలకైతే మామూలుగా వేయదు అని చెప్పాలి. అయితే రీసెంట్గా వచ్చిన పుష్ప 2 సినిమాల సాంగ్స్ కూడా డ్యాన్స్ చేసి సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు సితార. ఇక ఇదంతా పక్కకు పెడితే icon star Allu Arjun cinema Pushpa 2 cinema మరి డిసెంబర్ 5వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా అనేక భాషలలో రిలీజ్ అయిన ఈ సినిమాను చూసి ప్రతి ఒక్కరు కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. ఇంత బాగుందా, అంత బాగుందా అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ సినిమాకు సెలబ్రిటీలు సైతం వెళ్తూ ఉండడంతో సితార మహేష్ బాబు కూడా వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉంది. ఇక వెళ్ళి వెళ్ళగానే సితార సినిమా చూస్తూ ఆ సినిమాలో మరి కిసిక్ కిసిక్ అనే ఐటమ్ సాంగ్ రావడంతో అక్కడే థియేటర్లోనే నిలబడి మరీ డ్యాన్స్ చేసిందట సితార. ఇక అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. తాను ఆనందం తట్టుకోలేకనే ఇలాంటి డ్యాన్స్ చేసింది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.